మన శాసనకు కూడా మన వినుకొండ ప్రాంత
పండగ శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి వేలాది మంది భక్తులు వచ్చారు. ఈరోజు రామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకున్నారు. అలాగే అఖండ జ్యోతి వెలిగించేటప్పుడు ఆ పరమాత్ముడు ఇక్కడ ఈ ఆశీస్సులు ఇచ్చారు. మీరందరూ కన్నుల పండుగగా అఖండ జ్యోతిని వెలిగించేటప్పుడు అందరూ చూశారు. మీ అందరూ అదృష్టవంతులు. హిమాలయ గురూజీ గారు, శాంతి ట్రస్ట్ ఆశ్రమం వాళ్ళు ఈరోజు ఈ అఖండ జ్యోతి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు హిమాలయ గురూజీ గారికి, అదేవిధంగా వారి యొక్క శిష్య బృందానికి, శాంతి ఆశ్రమం ట్రస్ట్ వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ఇక్కడ చక్కటి ఏర్పాట్లు చేశారు. మొన్న ఈ మధ్య గతంలో రోడ్డు సరిగా వేయకపోతే ఘాట్ రోడ్డు, వర్షాలు వస్తే మొత్తం రోడ్డు దెబ్బతింది. అలాగే రాళ్ళు వచ్చి రోడ్డు మీద పడిపోయినాయి. అవన్నీ కూడా మరి ఈరోజు మన ప్రభుత్వంలో మళ్ళీ ఆ రోడ్డు అంతా బాగు చేపించి, మరి ఘాట్ రోడ్డు బాగు చేపించి కొండ కొండ మీద ఏర్పాట్లన్నీ చేశారు. అలాగే అధికారులు కూడా అప్పచెప్పిన బాధ్యతలన్నీ బాగా చేశారు. కొండ మీద క్యూలు క్యూలు ఏర్పాటు కావచ్చు, అట్లాగే లైటింగు ఎక్కడ ఏం అవసరమో అది. అట్లాగే జిల్లా ఎస్పీ గారు కూడా ప్రత్యేకించి ఎక్కువ మంది పోలీస్ సిబ్బందిని కూడా పంపించి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన లేకుండా భక్తులందరికీ సౌకర్యంగా ఇక్కడ ఏర్పాట్లన్నీ బ్రహ్మాండంగా చేయడం జరిగింది. అవసరమైన కాడ మధ్య మధ్యలో కూడా మంచినీళ్ళు ఏర్పాటు చేశారు. భక్తుల సౌకర్యం కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేసినటువంటి అధికారులకి, పోలీస్ సిబ్బందికి, వివిధ డిపార్ట్మెంట్ల అందరికీ ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, మరి ఇక్కడ మన గుడి కమిటీ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు అక్కడ ఈరోజు సుమారుగా ఇరవై ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం చేశారు. ప్రసాదాలు, అన్న ప్రసాదాలు పెట్టారు. అలాగే ప్రత్యేక ప్రసాదాలు కూడా ఏర్పాటు చేసినందుకు మరి మన గుడి కమిటీ చైర్మన్, కొత్తగా ఎన్నికైనటువంటి గుడి కమిటీ చైర్మన్ అచ్యుత కోటేశ్వరరావు గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఆ పరమేశ్వరుడు ఇంకా బాగా ఆశీస్సులు ఇవ్వాలని కోరుతున్నా. ఆ రామలింగేశ్వర స్వామి ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, ప్రతి కుటుంబంలో బాగా చదువు ఇవ్వాలని, మంచి జ్ఞానాన్ని ఇవ్వాలి అని దేవుణ్ణి కోరుకుంటున్నా. అలాగే మన ప్రాంతం అంతా సస్యశ్యామలం అవ్వాలి, మన రాష్ట్రం అభివృద్ధిలో ముందుకెళ్లాలని, భారతదేశం అభివృద్ధిలో ముందుకెళ్ళాలి, పేదరిక నిర్మూలన జరగాలని ఆ భగవంతుడిని వేడుకున్నాను. ఆ పరమేశ్వరుడు యొక్క ఆశీస్సులతో, రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో మన వినుకొండ ప్రాంతం, పల్నాడు జిల్లా, మన రాష్ట్రం మరి చంద్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో ఎంతో అభివృద్ధిలో ముందుకెళ్తుంది. మరి ఒక మొదటి సంవత్సరమే సుపరిపాలనలో తొలడుగు మరి చంద్రబాబు గారు తీసుకొచ్చారు. మూడు వేలు ఇచ్చే పెన్షన్ నాలుగు వేలు చేశారు. అలాగే తల్లికి వందనం చదువుకున్న ప్రతి బిడ్డలకి మరి డబ్బులు వేశారు. వారికి నారా లోకేష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. అలాగే ఈ నెలలోనే రైతులకి రైతన్న పథకం అన్నదాత సుఖీభవ ఒక్కో రైతుకి సంవత్సరానికి ఇరవై వేలు ఇవ్వబోతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తుంది. రెండు ఇన్స్టాల్మెంట్లుగా రైతుల అకౌంట్లో వేయటం జరుగుతుంది. సంవత్సరానికి ఒక్కో రైతుకి ఇరవై వేలు అన్నదాత సుఖీభవ కూడా వేయబోతున్నారు. ఆగస్టు పదిహేను నుండి మన ముఖ్యమంత్రి గారు అందరికీ చక్కగా ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేశారు. ఈ అవకాశాన్ని కూడా మహిళలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నా. పేదరిక నిర్మూలనకి ధ్యేయంగా ఈరోజు మన చంద్రబాబు గారు ముందుకెళ్తున్నారు. దానికోసం పీ ఫోర్ కార్యక్రమాన్ని ఒకటి తీసుకొచ్చారు. అలాగే పేదవాళ్ళని దత్తత తీసుకునే విధంగా, అంటే వాళ్ళకి అన్ని విధాల సపోర్ట్ ఇచ్చి ఆర్థికంగా ఎవరైతే పది అడుగులు ముందుకెళ్లారో వాళ్ళు ఆర్థికంగా వెనకున్నటువంటి వారికి సహకారం ఇచ్చి ముందుకు తీసుకెళ్లాలని ఓ లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. వారికి ఈ సందర్భంగా మరి యువకుడు, ఉత్సాహవంతుడు ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు వారు ప్రొక్లైన్లు కూడా మూడు ప్రొక్లైన్లు మరి ఇక్కడ ఇచ్చి గ్రా పొలాలు పోయేటువంటి బాటలు బాగు చేసుకోమన్నారు. మరి వారికి కూడా ఈ సందర్భంగా నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదిగదిగో ఆ గుడి నిర్మాణం జరుగుతుంది. సంవత్సరంలో మళ్ళీ ఆ గుడి నిర్మాణం అందరం కలిసి సమిష్టి కృషి చేసి ఆ గుడి నిర్మాణం పూర్తి చేసి మరి రామలింగేశ్వర స్వామి గుడి ప్రతిష్ట ఘనంగా గొప్పగా నిర్వహించుకోవాల్సినటువంటి బాధ్యత అనుకుండా పది మంది చేత విరాళాలు ఇప్పించి గుడి పూర్తవడానికి ప్రతి ఒక్కరు సహకారం వాళ్ళని కోరుకుంటూ, కొత్తగా మరి చంద్రబాబు నాయుడు గారు మన మక్కెన మల్లికార్జునరావు గారికి జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ ఇచ్చారు. ఉమ్మడి గుంటూరు జిల్లాకి కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్గా ఇచ్చినందుకు చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మక్కెన మల్లికార్జున గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం ఈ బ్యాంక్ చైర్మన్ అందుకు. మరి భక్తులందరూ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. శాంతి ఆశ్రమం ఆధ్వర్యంలో హిమాలయ స్వామీజీ గారి పర్యవేక్షణలో ఈరోజు ఏదైతే జ్యోతి ప్రజ్వలన జరుగుతూ ఉందో దానికి మీతో పాటు మేము కూడా ఇక్కడ భాగస్వాములైనందుకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ సంవత్సరం కూడా పోయిన సంవత్సరం వలె ఆ శివుని ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని, ఇక్కడ ఉన్న ప్రతి వర్గం ప్రజలు కూడా ఆనందంతో ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. రైతులైతే ఈ సంవత్సరం మంచిగా వర్షాలు వర్షాలు పడాలి, సుభిక్షంగా ఉండాలని చెప్పి, విద్యార్థులు కష్టపడి చదువుతా ఉన్నారు, మంచి ఉద్యోగాలు రావాలని పెద్ద ఎత్తున జిల్లాలో ప్రజలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇందాకన్నట్లు ఈ సంవత్సరం కూడా మనందరికీ ఆ శివుని ఆశీస్సులు గట్టిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే వినుకొండకు సంబంధించి అటు ముఖ్యమంత్రి గారి వైపు నుంచి అయితే కానీ ఇటువైపు మా వైపు నుంచి అయితే కానీ ఏదైతే మేము అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా హామీ ఇచ్చామో వాటన్నిటినీ కూడా నెరవేర్చేదానికి ఆయన శివులు మా అందరికీ కూడా మంచి శక్తిని ఇవ్వాలని చెప్పి ఆయన్ని ప్రార్థిస్తూ ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.